వస్తున్నారు, ఈ పండగకు అందుతున్నారు, మాతో పంచుకుంటున్నారు, గొప్ప సరదా ఉన్నాము. ఎప్పుడైతే లేదన్నారు అందరు జనాల ముఖం మాడిపోయింది. పండగ సరదా హుషారు లేదు ఎవరి ముఖంలో చూసిన. అతను వస్తానని గొప్ప హుషారుతో ఉన్నాయి. మాకు పంట పండుతుందని సరదా కాదు కానీ pawan kalyan గారు వస్తున్నారు అనేసి అంత సరదాతో ఉన్నాం జనాలందరూ. అతను రాకపోవడం వలన ప్రతి మనిషికి కొద్దిగా బాధ కలిగింది, మనసు ఇరికిపోయింది.
మనసు ఇరిగిపోయింది.
ఊర్లో కల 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 లాడుతుండింది. అలాంటిది ఎప్పుడైతే ప్రోగ్రాం పోయిందని చెప్పినప్పటి నుంచి చాలా జనాలు బాధపడిపోయారు. ఈ పండగ సందర్భం చెప్పాలంటే బాబు బోర్డు ఉంది, పూర్వం నుంచి చేసిన పంట ఇది. ఆ ముళ్ళులో కూర్చోవడము, మళ్ళీ బెత్తం తీసుకొస్తే దానికి కోడి పుంజు మేకపోతు బలి ఇచ్చి మళ్ళా పూలు మోసి గడ్డకు తీసుకెళ్తాం. గడ్డలో తీసుకెళ్ళి ఆనిపోయిన తర్వాత ఒక ఐదు అడుగులు దూరం ఉండి గడ్డ కొట్టుకొని వచ్చిన పూలు పట్టుకొని వస్తాం. ఆ పూలు చేతిలో ఇవ్వకూడదు, కిందకు ఉంచాల. ఆ పూలతో నేస్తాం అనేసి కడితే చచ్చేదాకా తోడు పుట్టిన అన్నదమ్ములకైనా ఒక రోజు ఇరోధం వస్తాయి కానీ ఆ నేస్తం కట్టిన వాళ్ళకి చచ్చేదాకా ఇరోధం ఉండదు. ఇప్పుడు ఇది సెప్టెంబర్ నెలలో నేస్తం కట్టాము, డిసెంబర్ నెలలో వాళ్ళకి పిలుస్తాం. ఇప్పుడు సపోజ్ ఇప్పుడు నాకు కట్టడంటే నా కుటుంబం అందరికీ వాళ్ళ పేరు పట్టాలి. నేను వాళ్ళకి కడితే వాళ్ళ కుటుంబం అందరికీ పేరు పట్టకుండా వాళ్ళ కుటుంబం వాళ్ళ అక్క చెల్లెలతో సహా ఇంటిలో పిలిపించి వాళ్ళు వచ్చినప్పుడు బిందెతో నీళ్ళు దించి కొత్త పీట తయారు చేసి పీట మీద ఎక్కించి కాలు కడిగి వాళ్ళకి బొట్టు పెట్టి ఇంటికి మళ్ళీ వచ్చిన తర్వాత అందరికి బట్టలు ఎంతమంది ఉంటారు అతనితో పాటు ఊరంతా ఒక పండగ ఉంటాయి. ఆ రోజు వాళ్ళు నేస్తం వాళ్ళకి పిలుస్తున్నారు, వాళ్ళు నేస్తం వాళ్ళు వస్తున్నారు అనేసి హిందూ భోజనం ఉంటాయి. ఒక పెళ్లి జరగాలి ఎలాగంటే ఈ పూలతో కట్టిన నేస్తాము అలాగ మళ్ళీ చచ్చేదాకా ఏ మా కష్టం.